రామలక్ష్మి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఉంటుంది. కాలుకి బాగా గాయమై కట్టుకట్టి ఉంటారు. రామలక్ష్మికి స్పృహ లేకుండా పడుకొని ఉంటుంది. ఆక్సిజన్ మాస్క్ పెట్టి ఉంటారు. అప్పుడే జానకి, శౌర్య, ఆద్య అందరూ హాస్పిటల్కి వచ్చి రామలక్ష్మిని చూసి బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. శౌర్య అయితే రామాని చేయి పట్టుకొని బాధపడుతూ ఉంటాడు. అప్పుడే రామలక్ష్మి కొద్దిగా కళ్ళు తెరిచి స్పృహలోకి వస్తుంది. అసలు ఏమైంది నాకు అని లేవబోతూ ఉంటే కాలుకి ఉన్న కట్టు చూసుకొని రామలక్ష్మి ఒక్కసారిగా షాకింగ్కి గురై బాగా గుండెలు పగిలేలా ఏడుస్తూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే డాక్టర్ గారు వచ్చి మాట్లాడుతూ ఉంటారు. తనని డిస్టర్బ్ చేయకండి అని చెప్తూ ఉంటారు. అప్పుడు ఆద్య, రామలక్ష్మికి హాకీ అంటే ప్రాణం డాక్టర్, ఇప్పుడు హాకీ ఆడడం పాసిబులేనా అని అంటూ ఉంటే, ఇంపాసిబుల్, తనకి యాంకిల్ బోన్ ఫ్రాక్చర్ అయింది కాబట్టి ఇప్పుడు తను ఎలాంటి గేమ్స్ ఆడకూడదు అని డాక్టర్ గారు చెప్పగానే రామలక్ష్మి చాలా బాధపడుతూ ఉంటుంది. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా బాధపడుతూ ఉంటారు. ఆ తర్వాత రామలక్ష్మిని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకువస్తారు. అప్పుడు శౌర్య ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ రామలక్ష్మికి యాక్సిడెంట్ అయింది అని చెప్పేసరికి అప్పుడే పార్వతి రామలక్ష్మికి ప్రాణమైన హాకీ ఆట ఆడలేదన్నమాట అనేసరికి రామ చాలా బాధపడుతూ చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. శౌర్య దగ్గరికి వెళ్ళి, ఏమండి నాకు ఈ హాకీ స్టిక్ నాకు దూరం అవుతుందా అని ఏడుస్తూ ఉంటుంది. నేను నీకు దూరం అవ్వనివ్వను రామా, నీకు నేనున్నాను అని రామలక్ష్మిని దగ్గరకు తీసుకొని ఓదారుస్తూ ఉంటాడు.